హాయ్ అండి, welcome to Mahi's kitchen. ఈరోజు నేను పిల్లలు ఎంతగానో ఇష్టపడే బ్రెడ్ పిజ్జా చేసి చూపించబోతున్నానండి. బ్రెడ్ పిజ్జాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక పెద్ద ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. టమాటా కూడా ఇలా సన్నగా కట్ చేసి ఉంచుకోవాలండి. చీజ్ కూడా ఇలా తురిమి ఉంచుకోవాలి. ఇలాంటి 4 చీజ్ బ్లాక్స్ తురిమి ఉంచుకోవాలండి. నేను ఇక్కడ 4 బ్రెడ్ పిజ్జా చేసి చూపిస్తున్నా కనుక 1 బ్రెడ్ పిజ్జాకు 1 చీజ్ బ్లాక్ కరెక్ట్గా క్వాంటిటీ సరిపోతుందండి. 1 మీడియం సైజ్ క్యారెట్ ఇలా తురిమి ఉంచుకోవాలి. 1 క్యాప్సికమ్ కూడా ఇలా సన్నగా కట్ చేసి ఉంచుకోవాలండి. బ్రెడ్ పిజ్జాకు బ్రౌన్ బ్రెడ్ యూజ్ చేస్తేనే బ్రెడ్ పిజ్జా చాలా బాగుంటుందండి. పిజ్జా సాస్ తీసుకోవాలి. ఒకవేళ పిజ్జా సాస్ లేకపోతే 2 టేబుల్ స్పూన్స్ టమాటా sauce, 1 tablespoon red chilli sauce వేసుకొని రెండు కలిపి మిక్స్ చేసుకుంటే మనకు పిజ్జా సాస్ రెడీ అయిపోతుందండి. బ్రౌన్ బ్రెడ్ స్లైస్ తీసుకొని 4 సైడ్స్ ఎడ్జెస్ ఇలా కట్ చేసుకోవాలండి. 4 సైడ్స్ ఇలా కట్ చేసుకున్న తర్వాత పిజ్జా సాస్ వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. 4 బ్రెడ్ స్లైసెస్కు పిజ్జా సాస్ ఇలా ఈవెన్గా అప్లై చేసిన తర్వాత మనం తురిమి ఉంచుకున్న చీజ్ను కూడా ఈ బ్రెడ్ స్లైస్ మీద పెట్టి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా 4 బ్రెడ్ స్లైసెస్ మీద చీజ్ వేసిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేసిన తర్వాత మనం సన్నగా పొడవుగా కట్ చేసి ఉంచుకున్న టమాటా కూడా వేసుకోవాలండి. ఇలా టమాటా పీసెస్ వేసిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న క్యాప్సికమ్ పీసెస్ కూడా వేసుకోవాలి. క్యాప్సికమ్ పీసెస్ వేసిన తర్వాత మనం తురిమి ఉంచుకున్న క్యారెట్ కూడా వేసుకోవాలండి. చూడండి, ఇలా క్యారెట్ వేసిన తర్వాత మనం తురిమి ఉంచుకున్న చీజ్ కూడా మళ్ళీ పైన కొద్దిగా వేసుకోవాలండి. చీజ్ అంటే ఇష్టపడేవారు కొద్దిగా ఎక్కువ చీజ్ కూడా వేసుకొని బ్రెడ్ పిజ్జా చేసుకోవచ్చండి. చీజ్ వేసిన తర్వాత రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలండి. చూడండి, ఇలా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసిన తర్వాత ఈ ప్లేట్ తీసుకొని ఓవెన్లో పెట్టేసేయాలండి. ఓవెన్లో పెట్టిన తర్వాత క్లోజ్ చేసేయాలి. అలా క్లోజ్ చేసిన తర్వాత ఫస్ట్ టెంపరేచర్ సెట్ చేసుకోవాలండి. ఈ టెంపరేచర్ నేను 190 డిగ్రీస్ పెడుతున్నా. తర్వాత ఫ్లేమ్ సెట్ చేసుకోవాలి. ఫ్లేమ్ నేను 2 సైడ్స్ రాడ్ హీట్ అయ్యేలాగా పెడుతున్నా అండి. తర్వాత టైం సెట్ చేసుకోవాలి. టైం 20 మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుందండి.
ఈ బ్రెడ్ పిజ్జాను ప్యాన్ మీద కూడా చేసుకోవచ్చండి. ప్యాన్కి బటర్ కానీ లేకుంటే నెయ్యి కానీ రాసుకొని ఫ్లేమ్ని మీడియంలో అడ్జస్ట్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనం వెజిటబుల్స్ వేసి ఉంచుకున్న బ్రెడ్ని ప్యాన్ మీద పెట్టి పైన క్యాప్ క్లోజ్ చేసి బటర్ మెల్ట్ అయ్యేంత వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. చూడండి, 20 మినిట్స్ తర్వాత పిల్లలు ఎంతగానో ఇష్టపడే బ్రెడ్ పిజ్జా రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.